పశ్చిమ బెంగాల్లోని ఆర్జీ కార్ వైద్య కళాశాలలో రెసిడెంట్ వైద్యురాలిపై అత్యాచార ఘటనకు నిరసనగా ఐఎంఏ పిలుపు మేరకు శనివారం చీరాల పట్టణంలోని గడియార స్తంభం సెంటర్ వద్ద వైద్యశాలల డాక్టర్లు మరియు సిబ్బంది నిరసన ర్యాలీ ప్రదర్శించారు. మానవహారంగా ఏర్పడి సేవ్ the saviours అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ బాధితురాలి కుటుంబానికి న్యాయం జరగాలని, ఇటువంటి ఘటనలపై ప్రత్యేక చట్టాలు తేవాలని డిమాండ్ చేశారు. నిందితులను కఠినంగా శిక్షలు విధించాలని కోరారు. ఈ నేపథ్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు ఎమర్జెన్సీ వైద్య సేవలు మినహా అన్ని రకముల వైద్య సేవలను 24 గంటల పాటు నిలిపివేస్తున్నామని తెలిపారు.
దాడులను, వైద్యశాలలపై దాడులను, వైద్యులపై దాడులను.
ఈరోజు Indian medical association head quarters వారి పిలుపు మేరకు ఇండియన్ అసోసియేషన్ ఏపీ స్టేట్ వారు పిలుపు మేరకు కూడా throughout India wide doctors morning 6 AM నుంచి రేపు మార్నింగ్ 6 AM దాకా ఓపీలు బంద్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, కలకత్తాలో జరిగిన ఒక ఇన్సిడెంట్, అంటే ఒక మహిళా డాక్టర్ మీద అమానుషంగా దాడి జరిగింది. బ్రూటల్గా ఆమెని చంపేయడం జరిగింది. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాల్ని, అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా కోరటం జరుగుతుంది. దీని మూలంగా మొత్తం India wide and national wide ఈ బంద్ జరుగుతూ ఉంది. ఇది ఒక వైద్యురాలపై దాడే కాకుండా మహిళలపై దాడి కింద కూడా దీన్ని కన్సిడర్ చేయాలని ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. ఎందుకంటే డాక్టర్లు ఒకటే కాదు, మహిళలకు కూడా ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా భద్రత కల్పించలేకపోవటం దురదృష్టకరం. మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇట్లాగే డాక్టర్స్ మీద, వైద్యశాలల మీద, వైద్య సిబ్బంది మీద కూడా దాడులు జరుగుతుంటే 2008లో 11వ నెంబర్ జీవోతో ఒక చట్టాన్ని రూపొందించడం జరిగింది. దాన్ని తర్వాత మన దేశంలోని చాలా రాష్ట్రాల్లో కూడా అది అమలు చేస్తాం జరుగుతుంది. ఈ జీవోలో ఇంకా కఠినతరమైన ఇది తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. అట్లాగే సెంట్రల్ మెడికల్ యాక్ట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇట్లాంటి జీవోను ఒకటి తయారు చేసి డాక్టర్స్ మీద దాడులు జరుగుతున్నప్పుడు కఠినమైన శిక్షలు అమలు చేసే విధంగా ఒక జీవోని తీసుకురావాలని కోరటం జరుగుతుంది.